గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: మగువ చూపు తెగువ, బుడిబుడి అడుగుల బుజ్జాయి నుంచి మహిళా ఉద్యోగుల దాకా కారెవ్వరూ వేధింపులకు అతీతం. చదువు చెప్పే బడిలో, కార్యాలయాల్లో, కర్మాగారాల్లో, పని ప్రదేశాల్లో, ఇంటా బయట కీచకుల క్రీనీడలు. పగలు రాత్రి అన్ని వేళలా అభద్రతా భావం, కర్కశత్వపు కాటుకు వాడిపోతున్న లేత గులాబీలు ఎన్నో, చేదు జ్ఞాపకాలను మోస్తున్న గుండెలు ఎన్నెన్నో, బయటకు చెప్పుకోలేని ఆ బాధ బరువెంతో. ఓ మహిళ శతకోటి వేధింపులకు అనంతకోటి ఉపాయాలున్నాయి. ఎవరికో ఏ పరిస్థితులకో భయపడి మీ కలలను వీడొద్దు. మరో ఏడాదికి స్వాగతం పలికే వేళ అప్రమత్తత అనే ఆయుధంగా చేసుకొని ఆత్మరక్షణ విధానాలతో ముందుకు కదులు. కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి 2025 విధంగా సంవత్సరం ముగుస్తున్న కారణంగా మహిళల గురించి ఇవ్వడం జరిగింది ఈనాడు దినపత్రికలు. ఈ విధంగా ఇక్కడ వాళ్ళు భద్రతా భావంతో ఇక్కడ ముందుకు ఎన్ని సమస్యలు, ఇక్కడ శతకోటి వేధింపులకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి. ఎవరికో ఏ పరిస్థితులకో భయపడి మీ కలలను వీడొద్దు, మరో ఏడాదికి స్వాగతం పలికే వేళ అన్నట్టు ఇక్కడ ఎన్ని సమస్యలు వచ్చినా ఇక్కడ ఎన్ని ఉపాయాలు దానికి సంబంధించి సొల్యూషన్స్ కూడా ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ మహిళలకు సంబంధించి ఇచ్చినట్టు, సో ముఖ్యంగా ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. మోడీకి కువైట్ అత్యున్నత పురస్కారం, భారత ప్రజలకు అంకితం చేస్తున్నానన్న ప్రధాని. మోడీకి కువైట్ అత్యున్నత పురస్కారం, భారత ప్రజలకు అంకితం చేస్తున్నానన్న ప్రధాని. ఈ విధంగా మోడీకి కువైట్ వాళ్ళు అత్యున్నత పురస్కారం అందజేసారు. అది భారత ప్రజలకు అందజేస్తానని ప్రధాని మోడీ అంకితం చేస్తానని చెప్పుకొచ్చారు. వచ్చే నెలలో దావోస్కు సీఎం, ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్లే అవకాశం, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచే రంగాల్లో పెట్టుబడుల సాధనే లక్ష్యం. వచ్చే నెలలో దావోస్కు సీఎం వెళ్తున్నారు. ఇక్కడ ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్ళే అవకాశం, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచే రంగాల్లో పెట్టుబడుల సాధనే లక్ష్యంగా, ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో పెట్టుబడి పెంచే అవకాశాలు పెంచే రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి సాధన లక్ష్యంగా ఆయన వెళ్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ దావోస్కు సీఎం. సంక్రాంతి నుంచి రేషన్ దరఖాస్తులు, ఆదాయ పరిమితి కొంత పెంపు, మార్గదర్శకాలు రూపొందిస్తున్న అధికారులు, వచ్చే సమావేశంలో చర్చించనున్న కేబినెట్. అర్హులైన పేదలకు కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు సంక్రాంతి నుంచి దరఖాస్తుల స్వీకరణ పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. ఇందుకోసం ఆదాయ పరిమితి, ఇతర అర్హతలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాల్లో ఆదాయ పరిమితిని పరిశీలించారు. గతంలో ఉన్న మార్గదర్శకాల్లో మార్పులు చేర్పులు చేయనున్నట్లు సమాచారం. ఆదాయ పరిమితి కొంత పెంచాలని అధికారులు ప్రతిపాదించినట్లు తెలిసింది. వారంలోపే రాష్ట్ర కేబినెట్ భేటీ కానున్నట్లు సమాచారం. ఈలోగానే తాజా మార్గదర్శకాలను ఖరారు చేసి సమర్పించనున్నారు. 6,000 కోట్లు అవసరం, కూలీలకు నగదు, రైతులకు భరోసా పథకాల అమలుకు సర్కారు కసరత్తు. విధంగా సంక్రాంతి నుంచి రేషన్ కార్డులకు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన వారు సంక్రాంతి నుంచి ప్రారంభమవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఆదాయ పరిమితి కొంత పెంపు, ఇది రేషన్ కార్డు అర్హతకు కొంత ఆదాయ పెంపు ఇన్కమ్ సడలిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇంత ముందుకు ఉన్నదానికంటే పరిమితిని పెంచినట్టుగా చూసుకోవచ్చు ఆదాయ పరిమితి. ఈ విధంగా ఇంకా కొంచెం రేషన్ కార్డుకు అర్హులు పెరిగే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. 6,000 కోట్లు అవసరం, కూలీలకు నగదు, అదేవిధంగా రైతు భరోసా, రైతులకు రైతు భరోసా కింద పథకాల అమలుకు సర్కారు కసరత్తు. 6,000 కోట్లు సమకూరుస్తుందంటే రైతు భరోసాకు, అదేవిధంగా కూలీలకు నగదు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం. నిధుల సమీకరణపై ఆర్థిక శాఖ దృష్టి. భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదాతలకు రైతు భరోసా పథకాల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వ్యవసాయ భూమి లేకుండా కేవలం కూలీ పనులతో జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సహాయం చేసే పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించనున్నారు. నిజంగా ఇక్కడ భూమి లేని నిరుపేదలకు, అదేవిధంగా భూమి ఉన్న రైతులు, వ్యవసాయం చేస్తున్న రైతులకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదాతలకు రైతు భరోసా పథకాల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వ్యవసాయ భూమి లేకుండా కేవలం కూలీ పనులతో జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సాయం చేసే పథకాన్ని నెలలోనే ప్రారంభించనున్నారు. రైతు భరోసానే కాకుండా భూమి లేని నిరుపేదలకు ఇక్కడ ఆర్థిక సాయం చేసే దాని విధంగా కూడా కొత్తగా పథకాన్ని ప్రారంభించబోతున్నట్టుగా కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు 1.16 కోట్లు అని ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో తేలింది. పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్న మొత్తం రైతులు 70 లక్షలని రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. మిగిలిన 46 లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే. వీరిలో నిరుపేదలను గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ విధంగా 46 లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే. వీరిలో నిరుపేదలను గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఇదే ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డు ప్రాతిపదికగా తీసుకొని ఇక భూమి లేని నిరుపేదలకు గుర్తించి ఈ విధంగా వాళ్ళకు నగదు ఆర్థిక సహాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ రోజు ఏం జరిగిందంటే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనను వివరించిన సిపి సివి ఆనంద్ దాదాపు 10,000 వీడియోలను విశ్లేషించామని వెల్లడి. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనపై దర్యాప్తు క్రమంలో 10,000 వీడియోలను విశ్లేషించి ఆధారాలు సేకరించామని నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. ఈ ఘటనలో రేవతి చనిపోయిన విషయం ముందుగా తనకు తెలియదని అల్లు అర్జున్ చెబుతున్నారని, అసలు వాస్తవం ఏమిటంటే ఆదివారం నగర నేర వార్షిక సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు సిపి బదులిచ్చారు. కేసు దర్యాప్తు స్థితిలో ఉంది, విషయం న్యాయస్థానం పరిధిలో ఉండడంతో పాటు మరికొద్ది రోజుల్లో వాదనలు జరగబోతున్నందున ఎక్కువగా మాట్లాడలేం. ఈ ఘటనపై మా సోషల్ మీడియా టీం, స్థానిక పోలీసులు వారం రోజుల నుంచి దాదాపు 10,000 వీడియోలను సేకరించారు. సినీ పరిశ్రమను దెబ్బతీసేలా సీఎం తీరు, కేంద్ర మంత్రి బండి సంజయ్ శ్రీతేజ్కు పరామర్శ.
ఈ విధంగా సిపి ఆనంద్ ఆ రోజు పుష్ప 2 ప్రీ రిలీజ్ ముందుగా రిలీజ్కు ముందు రోజు జరిగిన సందర్భంగా ఈ విధంగా తొక్కిసలాటలో ఈ విధంగా రేవతి మరణించిన సందర్భంగా అల్లు అర్జున్పై ఈ విధంగా పోలీసులు దాని మీద ఆయన సిపి ఆనంద్ తొక్కిసలాటలో కఠిన వివరాలను వెల్లడిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ 10,000 వీడియోలను పరిశీలించినట్టు అక్కడ జరిగిన సంఘటనను ఉద్దేశించి పరిసర ప్రాంతాల్లోని వీడియోలను ఈ విధంగా ఆ వీడియోల ఆధారంగా ఇక్కడ కోర్టులో కేసు ఇంకా నడుస్తున్న సందర్భంగా ఆ వివరాలు బయటికి వెల్లడించే అవకాశం లేదన్నట్టుగా ఆయన చెప్పుకొస్తున్నారు. సినీ పరిశ్రమను దెబ్బతీసేలా ఉంది సీఎం తీరు అన్నట్టుగా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఆయన శ్రీతేజ్ను కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ని కూడా పరామర్శించారని చూడొచ్చు. ఇక్కడ రైతు భరోసాపై మంత్రులు ఎమ్మెల్యేలను నిలదీయండి, హక్కుగా రావాల్సిన సొమ్మును వదులుకోవద్దు, సభలో చర్చను సీఎం పక్కదారి పట్టించారు, రైతులకు కేటీఆర్ బహిరంగ లేఖ. రైతు భరోసాపై మంత్రులు ఎమ్మెల్యేలను నిలదీయండి, రైతు భరోసాపై మంత్రులు ఎమ్మెల్యేలను నిలదీయండి అన్నట్టుగా హక్కుగా రావాల్సిన సొమ్ము వదులుకోవద్దు, సభలో చర్చను సీఎం పక్కదారి పట్టించారు, రైతులకు కేటీఆర్ బహిరంగ లేఖ. ఈ విధంగా రైతులకు కేటీఆర్ బహిరంగ లేఖ సభలో పక్కదారి పట్టించిండు. ఈ విధంగా ఎమ్మెల్యేలను మేము ప్రశ్నించడానికి వీలు లేకుండా తీసుకొచ్చిండు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా రైతులు మీరు ప్రజలను ఆయన బయట ఎక్కడ కూడా మీరు సీఎంని అదేవిధంగా ఎమ్మెల్యేలని మంత్రులని ప్రశ్నించాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా రైతు భరోసాకు సంబంధించి గట్టిగా అడగాలని నిలదీయాలన్నట్టుగా చెప్పుకొస్తారు KTR. SBI the banker to every Indian, ఉన్నత రైతు వికసిత భారతదేశం, జాతీయ రైతుల దినోత్సవం, దేశానికి అన్నం పెడుతున్న రైతన్నలకు వందనాలు, రైతుల ఆకాంక్షలతో స్ఫూర్తి పొందిన పరిష్కారాలు. SBI agri and food enterprises loan, వ్యవసాయానికి మరియు ఫుడ్ ప్రాసెసింగ్ FPO యూనిట్లకు లోన్ సదుపాయం, 100 కోట్ల వరకు లోన్స్ అందించబడతాయి. ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు, నిర్వహణ మూలధనం, టర్మ్ లోన్స్, LCBG ఎగుమతులు తదితరవి. ప్రాసెసింగ్ ఫీజులో రాయితీ. SBI Kisan సమృద్ధి రిన్ తక్కువ వడ్డీ రేటు, ఆధునిక సేద్యానికి అత్యధిక లోన్ పరిమితి, ఖర్చులన్నీ చేర్చబడతాయి. అన్నదాత మహోత్సవ్ 16 నుంచి 23 వరకు, డిసెంబర్ 24. ఈ విధంగా ఈ నెల 16 నుంచి 23 వరకు ఉన్నత రైతు వికసిత భారతదేశం ఒకటి లోను ప్రొవైడ్ రైతులకు లోన్ ఇస్తున్నట్టుగా ఇక్కడ రైతుల ఆకాంక్షలతో స్ఫూర్తి పొందిన పరిష్కారాలను ఇక్కడ చూడొచ్చు. సెన్సోడైన్ ప్రతిదినం దంతాల సెన్సిటివిటీ సమస్య నుంచి రక్షణ. సెన్సోడైన్ చిన్న ప్యాక్ 20 రూపాయలు. ఇప్పుడు ఇది సెన్సోడైన్ వాళ్ళు 20 రూపాయల ప్యాక్లో కూడా ఇస్తున్నట్టు అడగడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.